రెండవదిగా ఎప్పుడు సమాధానం కలుగుతుంది? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు చదువుకుందాం. ఫిలిప్పీ 4:6-7 వచనాలు.
దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకును కావలియుండును.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. దేవుని సమాధానం ఏంటి తెలుసా? జ్ఞానానికి మించిన దేవుని సమాధానం. అంటే లోకంలో జ్ఞానం ఉంటుందండి, ఆ జ్ఞానం ద్వారా సమాధానం వచ్చినట్టుగా ఉంటుంది. ఏంటి జ్ఞానం? అవి ఇవి కలిపితే ఒక మత్తు మందు రెడీ అవుతుంది, ఆ మత్తు మందు తాగితే సమాధానంగా ఉంటుంది. లేదా అది ఇది కలిపితే ఒక సిగరెట్ వస్తుంది, సిగరెట్ తాగితే ఏదో నెమ్మది ఉంటుంది. లేకపోతే అవి ఇవి టెక్నాలజీని మిక్స్ చేసి ఒక వీడియో బయటకు వస్తుంది, అది చూసినప్పుడు సమాధానం. జ్ఞానానికి ఒక సమాధానం ఉంటుంది, కానీ జ్ఞానానికి మించిన సమాధానం దేవుడిస్తాడండి. దేవుడిస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటాడు, నా జ్ఞానం వేరు, నా యొక్క సమాధానం వేరు, లోకంలో ఉండేటువంటి సమాధానం వేరు. లోకం ఇచ్చినట్టుగా కాదు, నా సమాధానాన్ని మీకు ఇస్తాను. దేవుడు అంటున్నాడు, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం అప్పుడు తోడుగా ఉంటుంది. ఎప్పుడు? 6వ వచనం, దేనిని గూర్చి? ఫిలిప్పీ 4:6, దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు ఎప్పుడు? దేవునికి తెలియజేయుడి. సమస్య వస్తుండగానే మనం చేసే పని ఏంటి తెలుసా? వాళ్ళకి చెప్తాం, వీళ్ళకి చెప్తాం, అక్కడికి పోతాం, ఇక్కడికి పోతాం, సమాధానం ఉండదు. సమాధానం ఉండే సమాధానం కూడా పోతూ ఉంటుంది. ఎప్పుడు సమాధానం ఉంటుందంటే మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. నీ విన్నపము దేవునికి తెలియజేయ. మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఒక సమస్య వచ్చిందా, ఒక కష్టం వచ్చిందా, ఒక వేదన వచ్చిందా, ఒక వినకూడని వార్తను విన్నావా, లేకపోతే ఎవరో నీకు వ్యతిరేకంగా ఏదో చేస్తున్నారు అనేటువంటిది నీకు సమాచారం వచ్చిందా, నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? మొట్టమొదటిగా దేవుని దగ్గర ప్రార్థన చేయి. దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభువా, ప్రభువా, ఇది నా జీవితంలో ఉండేటువంటి కష్టం, ఇది నా జీవితంలో ఉండేటువంటి బాధ, ఇది నా జీవితంలో ఉండేటువంటి వేదన అని ఎప్పుడైతే దేవునికి నువ్వు చెప్పడం ప్రారంభిస్తావో దేవుని బిడ్డలారా, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. నీవు ప్రార్థన చేయకుండా ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో, ప్రార్థన చేయకుండా ఎప్పుడైతే కష్టపడతావో, ప్రార్థన చేయకుండా నీ యొక్క జీవితంలో నువ్వు అడుగులు ముందుకేయడం ప్రారంభిస్తావో సమాధానం ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. ఎందుకు ప్రార్థన? ఆల్ నైట్ ప్రేయర్ ఎందుకు? ఎందుకు మన ఇంట్లో కుటుంబ ప్రార్థనలు ఉండాలి? ఎందుకు మనం ప్రార్థన చేయాలి? ఎందుకు ప్రార్థన అనేటువంటి క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనది? ప్రార్థనకు దూరంగా వద్దు అనేటువంటి సందేశాలు ఎందుకు మాటి మాటికి మనం వింటూ ఉంటాం? సమాధానం. దేవుడిచ్చే సమాధానం నువ్వు ప్రార్థన చేసినప్పుడే, నువ్వు ప్రార్థన, నువ్వు కూర్చొని ఆలోచన చేసినప్పుడు దేవుడు సమాధానం ఇవ్వడు. నువ్వు ఇతరులతో డిస్కస్ చేసినప్పుడు దేవుడు సమాధానం ఇవ్వడు. దేవునితో డిస్కస్ చేయి, ప్రభా ఇది నా సమస్య, ఇది నా కష్టం, ఇది నా బాధ, ఇది నా వేదన అని దేవునితో చెప్పేటువంటి వ్యక్తివైతే దేవుని బిడ్డలారా, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. బైబిల్లో మనం చూస్తాం, సమూయేలు మొదటి గ్రంథం, చూడాల్సిన పని లేదు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఎల్కానా. ఆ భర్తకు ఇద్దరు భార్యలు ఉన్నారు, హన్నా, పెనిన్నా. దేవుని బిడ్డలారా, హన్నా అంటే ఆ భర్తకు చాలా ఇష్టం అండి. ఆమె విస్తారంగా ప్రేమించాడు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఆమెకు సంతాన దీవెన లేదు, సంతాన దీవెన లేదు. కానీ ఎప్పుడైతే హన్నా తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా ఆమెకు సంతాన దీవెన కలుగుతుంది, నాకు సంతాన దీవెన కలగలేదు. ఆయన అన్నాడు, నేనేం చేస్తాను చెప్పు, నా దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు, నేనేం చేయలేను, I'm helpless. దేవుని బిడ్డలారా, అప్పుడు హన్నా దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసింది. దేవుని బిడ్డలారా, సమాధానం ఎక్కడుంటుందో తెలుసా? అంటే నీ జీవితాల్లో అవసరమైన శాంతి సమాధానం ప్రార్థన చేసినప్పుడే. నువ్వు ప్రార్థన చేయకపోతే సమాధానం అనేటువంటిది నీ జీవితంలో ఉండదు, నీ జీవితంలో ఉండదు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశం తర్వాత కొన్ని సాక్ష్యాలు మనం వినబోతుంటున్నాం. ఏంటి? ప్రార్థన చేసినప్పుడు దేవుడు సమాధానం ఇస్తాడు. పోయిన గురువారం చాలామంది రాలేదు. ఆ గురువారం రోజున సహోదరి భారతి జీవితంలో జరిగినటువంటి సాక్ష్యం అద్భుతమైన సాక్ష్యం. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? అమ్మాయి చెప్పినటువంటి మాట. ఆ అమ్మాయి ఇక్కడ హోమియోపతి చేయడానికి వచ్చింది. బ్యాచులర్ ఆఫ్ హోమియోపతి చేయడానికి వస్తే వాళ్ళ తండ్రికి ఆడబిడ్డ చదవడం అంటే ఇష్టం లేదు. నేను చదివించలేను అని చెప్తే ఈ అమ్మాయి చదవాలనే కోరికతో ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వస్తే లాస్ట్కు ఊరికి వెళ్ళడానికి లేదు, డబ్బు లేదు. ఊరికి వెళ్ళకపోతే హాస్టల్లో ఉండాలి. హాస్టల్లో మెస్సు క్లోజ్ అయిపోయింది. నీళ్లు తాగి బతికేటువంటిది. అప్పుడు ఒక ఆదివారమున దేవుని వాక్యం నేను అందించిన తర్వాత ప్రార్థన చేస్తూ చెప్పానంట, అమ్మాయి రాసిచ్చిన సాక్ష్యం, ఎవరైతే దేవుని పైన ఆధారపడి దేవుని అడుగుతారో దేవుడు మీ జీవితంలో తాను సహాయం చేస్తాడు. ఆ మాట పట్టుకొని ప్రార్థనలు ఏకీభించిందండి. ఇప్పుడు ఆమె 4 years of homeopathy complete చేసింది. తర్వాత 2 years of PG complete చేసింది. అంటే తన ఇంటర్న్షిప్ కలిపి దాదాపు 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు తండ్రి సపోర్ట్ లేకుండా కడపలో వేరే ఊరుకు సంబంధించిన అమ్మాయి కడపలో 7 సంవత్సరాలు ఏ రకంగా తన కోర్సును కంప్లీట్ చేయగలిగింది? తాను అడిగే వ్యక్తిని అడిగిందండి. దేవుడు ఆమె పక్షాన ఉన్నాడు. ఆమె ఇది నాన్న పీజీ కంప్లీట్ చేసేటువంటి కృప దేవుడు ఇచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామా? ఎవరు దేవుడు? బైబిల్లో వ్రాయబడి మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మనం ప్రార్థన చేయకుండా దేవా నాకు సమాధానం కావాలి, దేవా నాకు శాంతి కావాలి, మా కుటుంబంలో రచ్చరచ్చ అయిపోతుంది ప్రభా, నా ఆఫీస్లో నాకు మనశ్శాంతి లేదు, నువ్వు అడగకుండా దేవుడు సమాధానం ఇవ్వడు. దేవుడు సమాధానం ఇవ్వడు.
మనిషిని అడుగుతాం, దైవ సేవకులను అడుగుతాం, కానీ దేవుణ్ణి అడగడం నేర్చుకో, దేవుణ్ణి అడగడం నేర్చుకో. అప్పుడు ఎప్పుడు మీ విన్నపములు దేవునికి తెలియదు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. ఇప్పుడు వెంటనే మీకు డౌట్ వస్తుంది, బ్రదర్ మేము కూడా అడిగాం కదా. పట్టుదలతో అడుగు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? అడగడమే కాదు. ప్రార్థన యొక్క ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే ఇచ్చునంత వరకు అడుగు, ఇచ్చునంత వరకు అడుగు. అందుకే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు. వానికి అంత చాక్లెట్ కావాలి, అంతే అంత చాక్లెట్, దానికోసం ఇచ్చేంత వరకు ఏడ్చి ఏడ్చి కింద పడి దొర్లి అది చేసి ఇది చేసి ఇంకా తట్టుకోలేక మనం ఇస్తాం. ఇచ్చేంత వరకు అడుగుతాం చూసారా, అది ప్రార్థన అంటే. నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చునంత వరకు అడగడం నేర్చుకో, సమాధానం నీ జీవితాన్ని ఆవరిస్తుంది. నెంబర్ 1, ఒకటి, దేవుని వాక్యములో చెప్పినట్టుగా చేస్తూ ఉంటే, దేవుని వాక్యాన్ని ప్రేమించే వ్యక్తివైతే ఎంతో నెమ్మది నీకుంటుంది, ఎంతో నెమ్మది నీకుంటుంది. వాక్యం విని నా జీవితం నాది, నా ఇష్టానుసారం నేను ఉంటానంటే సమాధానం ఉండదు. 2, నీ జీవితంలో ప్రతి విషయంలో మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ తలంపులకు తోడుగా ఉంటుంది. మూడవదిగా యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం చూడండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. రెండు విషయాలు. మనస్సు ఆనుకోవాలంట. దేవుని బిడ్డలారా, మనస్సు అంటే ఏంటి? మనస్సు అంటే ఏంటి? మనం అర్థం చేసుకునే విధానం. సింపుల్గా చెప్పాలంటే the way you understand. ఏదన్నా ఒకరు చెప్తున్నారనుకో, మనం ఎట్లో ఉంటాం, ఏమంటే నాకు మనసు బాగాలేదు అంటే వాళ్ళు చెప్పేది మనం వినకుండా అర్థం చేసుకోకుండా మనం ఏమంటామంటే నాకు ఇప్పుడు అర్థం చేసుకునే కెపాసిటీ లేదు, నా మనస్సు బాగలేదు అంటే నువ్వు అర్థం చేసుకునే విధానమే మనస్సు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఎవని మనస్సు అంటే ఒక సమస్యను చూసినప్పుడు ఒకటి అర్థమవుతుంది నీకు, అమ్మో ఇది చాలా కష్టం, ఇది చాలా ప్రమాదం, లేకపోతే ఈ రిపోర్ట్ ఈ రకంగా ఉంది, వీళ్ళు ఈ రకంగా మా గురించి చేస్తారంట, వాళ్ళు అట్లా చేస్తారంట. ఎప్పుడైతే ఇది వింటామో నీ తలంపులు మారిపోతుంటాయి. అమ్మో ఎట్లా, ఏం చేయాలి? అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. ఆనుకోవడం అంటే ఎప్పుడు ఆనుకుంటామండి? అప్పుడప్పుడు ఇట్లా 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 అంటా నేను. ఎందుకు తెలుసా? నిలబడి నిలబడి వాక్యం చెప్తుంటే బాగానే ఉంటుంది మీకు, నిలబడితే తెలుస్తుంది. ఇవంతా ఈ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతాయి, కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. అందుకే అప్పుడప్పుడు ఇట్లా ఆనుకుంటాం. అందుకే ఇంత పెద్దది చేసుకున్నా. అర్థమైందా?
ఆనుకుంటే ఎంత రిలాక్స్ ఉంటుంది తెలుసా? ఆనుకుంటే తెలుస్తుంది. అందుకే కూర్చొని కూర్చొని ఇట్లా విని వెంటనే మెల్లగా ఆనుకొని కాలు మీద కాలు వేసుకొని, చేయి కింద కాదు గడ్డం కింద చేయి పెట్టి మెల్లిగా కళ్ళు మూస్తాం. ఎందుకు? ఆనుకుంటే అంత బాగుంటుంది. దేవుడు అంటున్నాడు, నీ కష్టం మధ్య నీకు ఏం చేయాలని అర్థం కానప్పుడు నా మీద ఆనుకో. ఎప్పుడు ఆనుకుంటాం తెలుసా? రెండవదిగా నీ చేత కానప్పుడు నువ్వు ఆనుకుంటావు. రెండవదిగా నిన్ను ఎవరైనా నెట్టారనుకో, అప్పుడు వెంటనే పట్టుకుంటాం దేన్నో ఒక దాన్ని. నిలబడలేక ఎవడన్నా నెట్టాడనుకో, కొంతమంది మనం నెట్టే వాళ్ళు ఉంటారు, మనం మంచిగా ఉంటే నెడతా ఉంటారు కదా, అలా నెట్టే వాళ్ళు ఉంటారు అనుకో, ఆ నెట్టేటువంటి పరిస్థితుల్లో నేను అలా పుష్ చేసినప్పుడు నీవు దేవుని పైన ఎప్పుడైతే ఆనుకుంటావో అప్పుడు సమాధానం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తుండగానే పేతురు చూసా, ప్రభా నువ్వేనా, నువ్వేనా, నువ్వు నీళ్ళ మీద నడుస్తున్నావా? నువ్వు నడిస్తే నేను కూడా నడవాలి కదా ప్రభా, నీ తర్వాత నేనే కదా సీనియరు, టీంలో 12 మందిలో నేనే కదా, నెంబర్ 1 క్యాండిడేట్ నేనే కదా, కాబట్టి నీవే అయితే నీళ్ళ మీద నడుస్తానన్నాడు. వెంటనే యేసు ప్రభు, రా పేతురు, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటారా, నాతో పాటు నడుస్తూ అంటేనే పేతురు నడవడం ప్రారంభించాడు. పేతురు యేసు ప్రభువును చూచేంత వరకు నడిచాడండి. ఈ పక్క చూశాడు, చూస్తుండగానే గాలి, ఈ గాలి ఏమని చెప్పింది, అరే నిన్ను ముంచుతా. సముద్రం చూశాడు, సముద్రం పొంగుతూ ఉంది. సముద్రం చూసినప్పుడు ఆయనకి అనిపించింది, ఈ సముద్రం ఏంది ఇంకా నన్ను ముంచలేదే అని అనుకొని, ఎప్పుడైతే గాలిపైన సముద్రం పైన అలా ఆనుకున్నాడో బైబిల్లో వ్రాయబడింది, మునిగిపోవడం ప్రారంభించాడు. ప్రభువా నన్ను రక్షించు అంటుండగానే యేసు ప్రభు తన చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకొని లాక్కపోలేదు యేసు ప్రభు, నీళ్ళల్లో ఉన్నావు కదా లాక్కపోతారా అని లాక్కపోలే. యేసు ప్రభు చేయి పట్టుకొని నిలబెడితే మళ్ళీ నీళ్ళపైన నడిచాడు. ఆనుకోవడం అంటే అది. నీ జీవితంలో ఆయా సందర్భాల్లో దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటావు, కానీ ఒక అధికారి దగ్గరికి వెళ్తావు, ప్రభా ఈ అధికారి నాకు ఇది చేయాలి ప్రభా, నా కుటుంబంలో ఇది జరగాలి ప్రభా, నాకు ఈ మేలు కలగాలి ప్రభా అని ఎవరి దగ్గరికో మనం వెళ్తాం. వెళ్ళిన వెంటనే అధికారి ఏమంటాడు తెలుసా, నేను చేయను నీకు, నేను చేయను, నేను చేసే క్వశ్చనే లేదు అంటున్నా కానీ డీలా పడిపోతాం. అప్పుడు నీ మనసు దేవుని పైన ఆదుకోవాలి, దేవుని పైన ఆనుకోవాలి. దేవా నువ్వు ఉన్నావు ప్రభా, ఈయన ఇప్పుడు నో అన్నాడా, అలాగైతే దేవా నువ్వు సాయం చేస్తావు నాకు అని ఎవరైతే దేవుని పైన ఆనుకుంటారో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, నేను చెయ్యను అని నేను నెట్టేస్తున్నాడు. నెట్టేస్తున్న వెంటనే దేవుని పట్టుకుంటావు, దేవుని వాక్యాన్ని పట్టుకుంటావు. ప్రభా నువ్వు నాకు ఈ మాట సెలవిచ్చావు, ఇస్తావు ప్రభా, నువ్వు సాయం చేస్తావు ప్రభా, నువ్వు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవు ప్రభా, సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడవు ప్రభా అని ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వానిను పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు. పేతురు నాకు తెలుసు మునిగిపోతాను, నాకు తెలుసు ప్రభా, నాకు తెలుసు మునిగిపోతానని అని ఈత కొట్టుకుంటారు. అలా పేతురు ఏం చేశాడు తెలుసా, వెంటనే ప్రభా రక్షించు. కొన్ని సందర్భాలలో నువ్వు ఏం చేయాలో నీకు తెలియదు. పేతురు ఈత కొట్టడం తెలుదండి, తెలుదా? గాలిని ఎప్పుడు చూడలేదా? మనకంటే ఎక్కువ గాలిని చూసిన వ్యక్తి పేతురు. సముద్రంలో ఎప్పుడు చేపలు పట్టే వ్యక్తి. సముద్రం కొత్తనా, గాలి కొత్తనా, అలలు కొత్తనా? సముద్రం ఏమన్నా అతని జీవితంలో ఎప్పుడు చూడనటువంటిదా? ఎప్పుడు చూసినటువంటిదే. కానీ ఎప్పుడైతే మునిగిపోతున్నాడో పేతురు అంటున్నాడు, ప్రభువా నన్ను రక్షించు అంటున్నా కానీ చేయి పట్టుకున్నాడు ప్రభు. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో. ఇప్పుడు చెప్పండి, పేతురు యేసు ప్రభు ఇద్దరు నడుచుకుంటూ వచ్చారా సముద్రం మీద నుంచి ఓడలోనికి? పేతురు యేసు ప్రభుతో నడుచుకుంటూ వస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, పేతురు ఫీలింగ్స్ ఏముంటాయి ఒక్కసారి ఆలోచించండి. పేతురు యేసు ప్రభు ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు. ఈ యొక్క దోణిలో శిష్యులు ఉన్నారు 11 మంది. వాళ్ళు చూసినప్పుడు పేతురు అంటాడా, చూసావా సముద్రం మీద నడుస్తున్నా, అందుకే నేను పేతురును, మీరంతా వేస్ట్ క్యాండిడేట్లై 11 మంది ఇక్కడ కూర్చున్నారు, నేను పేతురును సముద్రం మీద నడుస్తున్నా. ఎందుకు నడిచాడు పేతురు? దేవుని పైన ఆనుకున్నాడు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, మిగిలిన 11 మంది ఉన్నారే, ప్రభా పేతురు అట్ట నడిచినాడు, మేము నడుస్తాం ప్రభా అని చెప్పవచ్చా? ఆహా, చెప్పరు వీళ్ళు చెప్పరు, గమ్మున ఉంటారు. అందుకే వీళ్ళు నడవాల. ఎవరి జీవితాలు అద్భుతాలు ఉంటాయి తెలుసా? ఎవరి మనస్సు దేవుని పైన ఆనుకుంటుందో నీ జీవిత ప్రయాణంలో ముందుకు సాగుతుండగా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఎదురీతలు వస్తాయి. వీటి మధ్య ఎవరి మనస్సు దేవుని పైన ఆనుకుంటుందో ప్రతి పరిస్థితిలో దేవుని పైన ఆనుకో. దేవా నువ్వు ఉన్నావు ప్రభా, నువ్వు చాలు, నువ్వు సహాయం చేస్తావు, నువ్వు మేలు చేస్తావు, నువ్వు నన్ను పైకి తీసుకొస్తావు, నా కుటుంబం అవమాన పాలు కాదు ప్రభా, నేను దీవించబడతాను ప్రభా అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గొప్ప దీవెనలు కలుగుతాయి. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వాని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు దేవుడు. 2010వ సంవత్సరం అపోస్తల కార్యము 1వ అధ్యాయాన్ని నేను చదువుతూ ఉన్నా. 2010, ఇప్పుడు 2024, 2010లో అపోస్తల కార్యాన్ని నేను చదువుతూ ఉన్నా. మొదటి అధ్యాయం చదువుతూ ఉండగా అక్కడికి వస్తుండగానే ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో బూదిగంతముల వరకు మీరు సాక్షులుగా ఉంటారు. అది చదివిన తర్వాత నాకు అనిపించింది, ఇదేంటి ప్రభా, నేను నిన్ను నమ్మి, నేను 8వ తరగతిలోనే నేను నమ్మాను కదా, 8వ తరగతిలో నేను నమ్మిన తర్వాత ఇప్పుడు నేను 2010వ సంవత్సరంలో ఉన్నాను, ఇంతవరకు నేను బూదిగంతాలకు సాక్షులుగా లేను. ఏదో పల్లెకు పోతాను, ఏదో ఒక పట్టణానికి పోతాను, ఏదో ఒక యూత్ మీటింగ్లో, ఏదో చర్చిలో వాక్యం చెప్తాను, ఇంతే కదా. నేను బూదిగంతాలకు సాక్షులుగా లేను ప్రభా, దేవా నువ్వు నన్ను దీవించు ప్రభా అని ప్రార్థన చేయడం ప్రారంభించాను. ప్రార్థన చేసిన తర్వాత 2 రోజులు ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు నాకు ఒక సైకిల్ ఉండేదండి. ఆ సైకిల్లో నేరుగా కడప వైవి స్ట్రీట్కి వెళ్ళాను. వైవి స్ట్రీట్కి వెళ్ళి అక్కడ ఓల్డ్ మ్యాప్ ఒకటి ఉంటే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి మా బెడ్రూమ్లోనే తగిలిచ్చాను. మా అమ్మ అడిగింది, ఇదేంటిది సోషల్ క్లాస్ ఏమన్నా బెడ్రూమ్లో తగిలిచ్చావు వరల్డ్ మ్యాప్ అనింది. లేదులేమ్మా, లేదులే, ప్రార్థన చేయడానికి. ఎందుకు తగిలిచ్చాను తెలుసా? సోషల్ స్టడీస్ కోసం కాదు, బూదిగంతాలకు సాక్షులుగా ఉంటాను. ఇప్పుడు ఈ మ్యాప్ నా దగ్గర పెడుతున్నాను ప్రభా, నువ్వు నన్ను దీవించు, బూదిగంతాలకు దీవించు ప్రభా.
ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు నవ్వు వచ్చేది. దేవుడు నిజంగా నన్ను వాడుకుంటాడా? బూదిగంతాలకు టూ మచ్ కాదు ఇది. కడపలో ఉండే నేను బూదిగంతాలకు వాడబడతానా? కొన్ని సందర్భాలు అనిపించదు, లేదు లేదు, దేవుని మాట నమ్ముతాను నేను, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, ఈ మాట పైన నేను ఆధారపడతాను, నేను దేవుని మీద నమ్మిక ఉంచుంటున్నాను, దేవుని పైన నేను ఆనుకుంటున్నాను, కాబట్టి దేవుడు సహాయం చేస్తాడు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఒక వారం, ఒక నెల అయిపోయింది. అయిపోయిన తర్వాత అనుకున్నా ఇక ప్రార్థన పెంచాలి అనుకొని, అప్పుడు రిమ్స్ రోడ్ అనేటువంటిది సరిగా లేదు. అంటే బైపాస్ రోడ్డు ఉంది కదా, ఈ యొక్క చింతకొమ్మదిన్నె నుంచి రిమ్స్కి పోయే రోడ్డు, ఆ రోడ్ అప్పుడు అంత ఏం లేదండి, రోడ్ లేదు, ఊరికే మెటల్ రోడ్ లాగా ఉండేది. సాయంత్రం పూట నా కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత నా వెహికల్ వేసుకొని నేరుగా ఆ రోడ్డుకి వెళ్ళిపోయి ఆ ఒక చోట వెహికల్ని పెట్టి గట్టి గట్టిగా ప్రార్థన చేసేవాడిని పొలాల్లో, ప్రభా నన్ను బూదిగంతానికి సాక్షినిగా చేయి ప్రభా. నేను అనుకున్నాను ఇప్పుడు బయటకు వచ్చి గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నాను కాబట్టి వెంటనే నాకు ఫోన్ వస్తుంది, పలానా ఊర్లో మీటింగ్ అని రమ్మంటారు, వెళ్ళిపోదాంలే అని. ఒక్కరు కాక ఒకరు ఫోన్ చేయలే. ప్రార్థన అయిపోయింది, చేస్తూనే ఉన్నా. ఒక సందర్భాలు అనిపిస్తుంది, ఓవర్గా ఏమైనా అడుగుతున్నానా? లేదు లేదు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. ఒక్క 6 నెలల 7 నెలల ప్రార్థన తర్వాత ఒకరోజు ఒక ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ ఏంటి తెలుసా? నాకు తెలిసినటువంటి ఒక అన్న ఫోన్ చేశాడు. సుధీర్, ఆరాధన ఛానల్ అనేటువంటిది కొత్తగా ఛానల్ స్టార్ట్ అవ్వబోతుంది, దాంట్లో యవనస్తులకు ప్రోగ్రామ్ ఇవ్వడానికి నిన్ను వాళ్ళు అడగమన్నారు. వాళ్ళు నన్ను అడగమన్నారా? అవును అన్న. దానికి ఎంత? శాటిలైట్ ఛానల్ అది, చాలా దేశాలకు వెళ్ళిపోతుంది, చాలా రీచ్ అనేటువంటిది వాళ్ళు ట్రై చేస్తుంటున్నారు. శాటిలైట్ ఫుట్ ప్రింట్ అనేటువంటిది అంటే లోకల్ ఛానల్ అయితే ఇక్కడ ఉంటుంది, శాటిలైట్ పైనుంచి సిగ్నల్ వస్తే భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా దాన్ని చూడడానికి వీలుగా ఉంటుంది. అన్న డబ్బు ఎంత అవుతుందో? ఏంది తమ్ముడు, ఫ్రీ అంట. ఫ్రీనా? ఫ్రీనా? అవును ఫ్రీ. నువ్వు క్యాసెట్ పంపి, అప్పుడు క్యాసెట్ పంపాలి, క్యాసెట్ పంపి, చిన్న క్యాసెట్ పంపి, డాట్ క్యాసెట్ అంటారు, ఆ క్యాసెట్ పంపి నువ్వు, వాళ్ళు మెసేజ్ రెడీ చేస్తారు. అప్పటికి నా దగ్గర ఒక సిస్టమ్ ఇవంతా ఉండగా చిన్న కెమెరాస్తో రికార్డ్ చేసి పంపించాను. ఫస్ట్ టైం ఆరాధన ఛానల్లో నా ప్రోగ్రాం వచ్చిందండి. వచ్చినప్పుడు ఆ రోజు నేను దేవుని ఎంతగా స్తుతించానో. 2010లో దేవా నేను ప్రార్థన చేసిన ప్రార్థనకు ఒక ఆరాధన ఛానల్ స్టార్ట్ కావడం ఏంటి, వాళ్ళు నన్ను అడగడం ఏంటి, నా ప్రోగ్రాం రావడం ఏంటి, నా ప్రోగ్రాం టెలికాస్ట్ కావడం ఏంటి, టెలికాస్ట్ అయిన వెంటనే ఇంకొక విషయం చెప్పనా, ఆ రోజు మా ఇంట్లో ఆ ఛానల్ రాదు, ఎందుకంటే మా ఇంట్లో ఆ కనెక్షన్ లేదు. వేరే వాళ్ళ ఇంటికి పోయి చూశాను నేను, వేరే వాళ్ళ ఇంటికి పోయి నా ప్రోగ్రాం నేనే చూసుకున్నా. ఎంత విచిత్రం తెలుసా, నా ప్రోగ్రాం మా ఇంట్లో చూడడానికి ఫెసిలిటీ లేదు, వేరే ఇంట్లోకి పోయి చూసుకొని. అప్పటి నుంచి ఫోన్ కాల్స్ ప్రారంభమైనాయి, ఎక్కడెక్కడి నుంచో.
విదేశాల నుంచి ఫోన్స్ రావడం ప్రారంభించాయి. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో, ఎవ్వరు లేరు నాకు సపోర్ట్ చేయడానికి, కానీ దేవుని పైన ఆనుకున్నప్పుడు పూర్ణ శాంతి గలవానిగా చేస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు దేవుడు. నీవు ఆనుకో దేవుని పైన. నీ బంధువులను నిన్ను కష్టపెడుతున్నప్పుడు, నీవు చదవడం కష్టమైనప్పుడు, నీ చేత కానప్పుడు దేవుని పైన ఆనుకో. ప్రభా, నా వల్ల కావడం లేదు, నేను పడిపోతానేమో ప్రభా, నీ వాక్యాన్ని పట్టుకుంటా, ఈ వాక్య ప్రకారం నన్ను దీవించు ప్రభా. ఎవని మనసు, నీ తలంపులలో దేవుని పైన ఆధారపడు, నీ ఆలోచనలో దేవుని పైన ఆధారపడు, దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. నెంబర్ 1, దేవుడు చెప్పినట్టుగా చేస్తే, వాక్యానికి లోబడితే నీవు మనశ్శాంతిగా దేవుడు ఉంచుతాడు. రెండవదిగా ప్రతి విషయము దేవునికి తెలియజేయడం ప్రారంభించు, అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం నీకు తోడుగా ఉంటుంది. 3, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో నువ్వు పూర్ణ శాంతి గలవానిగా చేస్తా. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం, మత్తయి సువార్త 10వ అధ్యాయం 11, 12 వచనాలు.
మరియు మీరు ఏ పట్టణంలోనైనను గ్రామంలోనైనను ప్రవేశించున్నప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము
ఆ ఇల్లు యోగ్యమైనదైతే,
దాని మీదికి వచ్చును. అది
ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును.
మీ సమాధానము మీదికి వచ్చును.
జాగ్రత్తగా వినండి. ఎప్పుడు దేవుని సమాధానం మనం అనుభవిస్తామంటే, దేవుని సేవకులు ఆత్మచేత నింపబడి నిజమైన పరిచర్య జరిగించే సేవకులు నీ ఇంటిలోనికి వస్తే గుర్తుంచుకో, నీ ఇంటికి సమాధానం. దేవుడు అంటున్నాడు, శిష్యులారా మీరు వెళ్ళండి, ఒక పట్టణంలోనికి వెళ్ళండి, అక్కడ ఎవరి ఇల్లు యోగ్యమైతే ఆ ఇంట్లోనికి వెళ్ళండి. వెళితే బైబిల్లో వ్రాయబడింది, ఆ ఇంటికి సమాధానం వస్తుంది. దేవుని సేవకులు మన ఇంటికి రావడం మనకు సమాధానకరమైనటువంటిది. హల్లెలూయా. అందుకే మన ఇంటిలోనికి దైవ సేవకులు రావాలి. పరిచర్యకు వస్తున్న దైవ సేవకులు నీ ఇంటిలో భోజనం చేయాలి. పరిచర్యలోకి వచ్చేటువంటి దైవ సేవకులు నీ ఇంటిలోకి వచ్చి ప్రార్థన చేయాలి. అది సమాధానకరం. బైబిల్లో వ్రాయబడింది, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీద, ఇంటిపైకి సమాధానం వస్తుంది. ఎప్పుడు? దైవ సేవకుడు నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే, నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే. అందుకే మన ఇళ్లలో ప్రార్థనలు జరగాలి. ఎందుకు తెలుసా? నేను ఎప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా ప్రార్థన చేస్తాను, మీ సమాధానం ఇంటిపైకి వచ్చునుగాక. ఎందుకంటే as I'm going with the God's anointing, దేవుని యొక్క అభిషేకంతో దేవుని సేవకునిగా ఒక ఇంట్లోకి వెళుతున్నప్పుడు I should carry the peace of the Lord.
సమాధానకర్తయగు దేవుని యొక్క సమాధానం ఆ ఇంటికి రావాలి. దేవుని బిడ్డలారా అని కనబడిన దైవ సేవకునంత ఇంటికి పిలుచుకోవద్దండి. అది ఇంకా భయంకరమైన పాపం, అది ఇంకా భయంకరమైన నష్టం. దేవుని బిడ్డలారా, నిజమైన సేవకులు మన ఇంట్లోనికి రావడం అది ఎప్పటికైనా దీవెనకరం, ఎప్పటికైనా ఆశీర్వాదకరం, ఎప్పటికైనా మన కుటుంబాలకు దీవెనకరం. మా అమ్మ వాళ్ళ నాన్న అంటే మా తాత, ఆయన పేరు జోసెఫయ్య అంటారు. ఆయన చెప్పేటువంటి వాడు, మా కుటుంబము అంత గొప్ప కుటుంబమేం కాదు. మా తాత టీచర్గా పనిచేశాడు, సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేశాడు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పూర్వీకులందరూ కూడా వ్యవసాయం పైన ఆధారపడేటువంటి వారు, వ్యవసాయం పైన. కానీ వాళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఆ బుక్కాయపల్లి అనేటువంటి ఊర్లో ఏ దైవ సేవకుడు వచ్చినా మా తాత వాళ్ళ నాన్న ఇంటిలో, అంటే మా తాత వాళ్ళ నాయన, అంటే మా అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ నాయన ఇంట్లో ఖచ్చితంగా భోంచేయాలంట. ఏముండదు, మామూలు ఉన్నదే భోజనం పెట్టేవాళ్ళు. మా తాత అంటాడు, ఈరోజు దీవెనలకు కారణం, ఈరోజు నేను టీచర్ ఉద్యోగం చేస్తున్నానంటే, ఈరోజు మీరు దీవించబడుతున్నారంటే కారణం ఆ రోజు దైవ సేవకులకు మా గ్రామంలో మా ఇళ్లలో పెట్టినటువంటి అన్నం. దేవుని బిడ్డలారా, మన ఇంటిలోనికి దైవ సేవకులు రావడం దీవెనకరం, సమాధానకరం. దేవుడు అంటున్నాడు, అది యోగ్యమైనదైతే మీ సమాధానం ఆ ఇంటిపైకి వస్తుంది. కొంతమంది అయిష్టంగా పిలుచుకుంటారు. ఈరోజు విన్నాం కదా, పిలిచకపోతే ఏమవుతుందని పిలుచుకుంటారు చూసారా, వాళ్ళ ఇంటికి సమాధానం రాదు. ప్రవక్తనని ప్రవక్తను చేర్చుకున్న వానికి ఆ ఫలము కలుగును, బైబిల్లో వ్రాయబడింది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆమెకు చివరి భోజనం అది. చివరిగా తిని ఆమె కుమారుడు చచ్చిపోతారు. ఆ సమయంలో దైవసేవకుడు వచ్చి అడుగుతాడు, అమ్మా మొట్టమొదటిగా రొట్టె నాకు చేసి పెట్టు. ఆమె దైవ సేవకునికి ఎప్పుడైతే ఇచ్చిందో దేవుడు అంటాడు, ఆ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు, ఆ బుడ్డిలో ఉండే నూనె అయిపోదు. ఇప్పుడు చెప్పండి, ఆమె ఇంట్లో సమాధానం ఉందా, కరువు ఉందా? సమాధానం. దేవుని సేవకులు మన ఇంట్లోనికి రావడం ఆశీర్వాదకరం. దేవుని బిడలారా, ఒక సేవకుడు యోగ్యుడా కాదా అని కనుక్కోవడం, నీ ఇంటికి వచ్చిన తర్వాత నీవు నిజంగా విశ్వాసంతో ఆ సేవకుని ఇంటికి పిలిచిన తర్వాత, ఆ సేవకుడు అడుగుపెట్టిన తర్వాత కుటుంబంలో డిస్టర్బెన్స్ రాకూడదు. గుర్తుపెట్టుకోండి, కుటుంబంలో ఐక్యత ఉండాలి, సమాధానం ఉండాలి, ప్రార్థన అధికం కావాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు వచ్చారో లేదో, బ్రహ్మం గారి మఠం నుంచి ఒక కుటుంబం ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తారండి. వచ్చారా? రాలేదనుకుంటే ఈరోజు బ్రహ్మం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళితే ప్రయాణం చేయడానికే మాకు 1 గంట 30 నిమిషాల పైన పట్టింది. బ్రహ్మం గారి మఠం నుంచి ప్రతి ఆదివారం వస్తారండి వాళ్ళు, ప్రతి ఆదివారం వస్తారు.
వాళ్ళ ఇంటికి నేను అడిగాను, మీరు ఎక్కడి నుంచి వస్తారు అని అడిగితే వాళ్ళు చెప్పారు, బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠం నుంచి వస్తారా? అలాగైతే నేను మీ ఇంటికి రావాలి అని వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకొని బాగా వెళ్ళాను నేను. దేవుని బిడ్డలారా, జరిగిన కార్యం ఏంటి తెలుసా? మరుసటి వారం వాళ్ళ భార్య వచ్చి ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, అన్న మా ఇంట్లో ఇంతవరకు కుటుంబ ప్రార్థన లేవు, మీరు వచ్చిన తర్వాత కుటుంబ ప్రార్థనలు ప్రారంభమైనాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ ఇంటిలోనికి సేవకులు రావడం, నీ గృహాన్ని దర్శించడం, లేదా పరిచర్య తరపున కొంతమంది మీ ఇంటికి వస్తున్నారా, అది క్షేమం, అది ఆశీర్వాదకరం. దేవుని బిడ్డలారా, నేను రాకపోవచ్చు, పరిచర్య నుంచి ఎవరు వచ్చినా దైవ సేవకులుగా లేకపోతే దేవుని బిడ్డలుగా ఆహ్వానించు. ప్రవక్తను చేర్చుకుని వాడు ప్రవక్త ఫలాన్ని పోగొట్టుకున్నాడు. మీరు ఆ ఇంట్లోనికి వెళితే ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం ఆ ఇంటిపైకి వస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సమాధానానికి కర్త అయిన దేవుడు సేవకుల ద్వారా నీ ఇంటిలోనికి రావాలని ఆశపడుతున్నాడు. దేవుని అడుగుదాం, ప్రభువా నీ సమాధానం నాకు దయచేయి, నీ శాంతిని నాకు దయచేయి, నీ సమాధానాన్ని నాకు దయచేయి, నీ శాంతి నాకు కావాలి ప్రభువా. నీ మాటకు నేను లోబడతాను ప్రభా. వాక్యం ద్వారా నువ్వు ఏమి చెప్పినా దానికి నేను లోబడతాను ప్రభా. నేను ప్రతి విషయంలో ప్రార్థన చేస్తాను ప్రభా. నీ పైన ఆనుకుంటాను ప్రభా. దేవా, దైవ సేవకులకు నేను ఇచ్చే స్థానం ఇస్తాను ప్రభా. ఈ నాలుగు విషయాల్లో దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం, దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు. సర్వోన్నతుడానికి స్తోత్రాలు. సర్వశక్తిమంతుడానికి వందనాలు. ప్రతి ఒక్కరం అడుగుదాం, దేవుని నీ జీవితంలో సమాధానం ఇవ్వాలని కోరుతున్నాడు, సమాధానం ఇవ్వాలని కోరుతున్నాడు, సమాధానం ఇవ్వాలని కోరుతుంటున్నాడు. దేవుని వైపు మనం చూస్తూ ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో మనుషులు ఇచ్చే సమాధానం వైపు నేను చూస్తున్నాను. లోకంలో దొరికే సమాధానం తాత్కాలికమే, నీవిచ్చే సమాధానం నిత్యమైన సమాధానం. ఆ సమాధానం నాకు దయచేయి. మనశ్శాంతి లేదు నాయన, బయటికి ఏదో కనబడుతున్నాం కానీ మనశ్శాంతి లేని వ్యక్తులు ఎంతోమంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ సందేశం ఇచ్చారు ప్రభా. శాంతి కరువై, సమాధానం కరువై, జీవితం పైన విరక్తి కలిగేటువంటి వ్యక్తులుగా తయారైపోయినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు నాయన. దేవా దర్శించండి. వారు నీకు వ్యతిరేకంగా ఏ తప్పు చేసి ఉన్నా, ఏ తప్పు చేసి ఉన్నా నీ సిలువ రక్తమే కడుగునుగాక. దేవా, వాక్యం చదివి వాక్యానికి లోబడే జీవితాలుగా మా జీవితాలు ఉండునుగాక. దేవా, నీ వాక్యాన్ని ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు ప్రభా. అవును తండ్రి, నీ వాక్యం మాతో మాట్లాడినప్పుడెల్లా లోబడుదుముగాక, సరిచేసుకుందుముగాక, విధేయులమవుదుముగాక. దేవుని యొక్క బిడలముగా లోబడే కృప మాకు కలుగునుగాక.
మాకు కలుగునుగాక, మాకు కలుగునుగాక, మాకు కలుగునుగాక, మాకు కలుగునుగాక. దేవా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా మా జీవితాల్లో తండ్రి ఎల్లప్పుడూ ప్రార్థన చేయడానికి ప్రతి విషయము ప్రార్థనతో ప్రారంభించినట్లుగా, ప్రతి విషయము దేవునికి చెప్పే వ్యక్తులుగా యేసు నామమందు మేము ఉందుముగాక. మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు ఉండునుగాక, వ్యక్తిగత ప్రార్థనలు ఉండునుగాక, మేము సరిచేయబడుదుముగాక, ప్రార్థనకు దూరము కాకుండా ఉందుముగాక, ప్రార్థనకు దూరము కాకుండా ఉందుముగాక, ప్రార్థనకు దూరము కాకుండా మేము ఉందుముగాక, ప్రార్థనకు దూరం కాకుండా మేము ఉందుముగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించండి. ప్రతి విషయంలో నీ పైన ఆనుకునే కృప తండ్రి, మేము పడిపోయే ప్రతి సందర్భంలో నీ పైన ఆనుకుంటేనే ప్రభా సమాధానం అని సెలవిచ్చావు. దేవా ఈ లోకయాత్రలో ఎవరు మమ్మల్ని పడగొట్టాలని చూసినా, పడద్రోయాలని చూసినా నీ పైన ఆనుకుంటేనే సమాధానం నాయన. తండ్రి పరిస్థితులను వ్యక్తులపైన ఆనుకొనక నీ పైన ఆనుకొందుము గాక. దేవా మీ కార్యాలు జరిగించండి. దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా. దైవ సేవకులకు విలువనిచ్చే వ్యక్తులుగా, దైవ సేవకులకు మా కుటుంబాల్లో స్థానమిచ్చే వ్యక్తులుగా యేసు నామమందు మేము ఉందుముగాక, యేసు నామమందు మేము ఉందుముగాక, యేసు నామమందు మేము ఉందుముగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్యా సమాధానకర్త అయిన దేవుడుగా మీరే మాకు సమాధానం ఇచ్చి ఆశీర్వదించమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.